మన నెల్లూరు సిటీలోని స్థలాలు, ఇల్లులు కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే హలో ప్రాపర్టీస్ కి సంప్రదించండి. మా దగ్గర 33 అంకణాల స్థలం 5 లక్షల నుంచి 10 కోట్ల వరకు మరియు ఇల్లులు 10 లక్షల నుంచి 10 కోట్ల వరకు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం కింది నెంబర్లను సంప్రదించండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, తమ్ములైన్ అయితే చూశారు కదా. ఎస్, తమ్ములైన్లో ఉండేది నిజమే. 30 అంకణాల స్థలం కనుక్కుంటే 15 అంకణాల స్థలం మీకు ఫ్రీగా వస్తుందండి. అదే ఈ వెంచర్కున్న పెద్ద ప్రత్యేకత. ఫ్రెండ్స్, మీకు ఈ వెంచర్ గురించి ఫుల్ డీటెయిల్స్ కానీ, ఈ సైట్ ఉండే లొకేషన్ గురించి కానీ మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. దానికన్నా ముందు my name is Afroz, మీరు చూస్తున్నారు హలో ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్. ఇంకా ఈ సైట్ లొకేషన్ వచ్చేసి నెల్లూరు సిటీలోని పొదలకూరు రోడ్ కొత్తూరు సెంటర్ ఉందండి. ఈ కొత్తూరు సెంటర్ నుంచి మనకి లెఫ్ట్ సైడ్ లో ఒక 100 అడుగుల రోడ్డు, తార్ రోడ్ అయితే కట్ అవద్దండి. ఆ రోడ్ ఏంటంటే మీకు ఇటు bujabuja nellore వైఎస్ఆర్ కాలనీ అట్లా పోద్ది. ఈ మనకి కొత్తూరు ఏదైతే సెంటర్ ఉందో ఈ సెంటర్ నుంచి ఈ సైట్ కాడికి కేవలం మీకు 1 కిలోమీటర్ వస్తుందండి. అంటే మధ్యలో చాలా వెంచర్స్ అయితే ఉన్నాయండి. వాటితో పోల్చుకుంటే డాక్యుమెంట్ పరంగా చాలా క్లియర్ వెంచర్ ఇది మనకు. ఈ ఏరియా మనకి కార్పొరేషన్ పరిధిలో ఉందండి. మీకు లొకేషన్ చూస్తే చాలా ప్రశాంతమైన వాతావరణం ఇది మీకు. అంతేకాకుండా మీకు తార్ రోడ్లు, ఇక్కడ అండర్ డ్రైనేజ్ సిస్టము, విద్యుత్ అన్ని కూడా సదుపాయాలు ఉన్నాయండి. మీకు మీరు వెంటనే ఇల్లైనా కట్టుకోవచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ కి తీసుకొని మీకు మళ్ళీ రీసేల్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటాయండి మీకు. ఇంకా ఈ సైట్ కి వచ్చేసి మీకు east side 30 feet road available లో ఉంది, వెస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. రెండు పక్కల రోడ్ అండి మనకి. ఈ సైడ్ మెజర్మెంట్స్ వచ్చేసి రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసి మీకు 40 వస్తది. అట్లాగే డెప్త్ లోపలికి వచ్చేసి 80 వస్తది. ఇది టోటల్ గా 45 అంకణాలు, అంటే 30 అంకణాలు ఒరిజినల్ పట్టా, 15 అంకణాలు వచ్చేసి మీకు అది గ్రీన్ పార్క్ కింద ఉందండి. అంటే మీకు స్టార్టింగ్ లో ఒక మాట చెప్పాను, ఈ లేఅవుట్ ఒక ప్రత్యేకత ఉందనేసి. ఫ్రెండ్స్, మనకి ఈ వెంచర్ మనకు ఒక్కరికే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి సైట్ కూడా మనకు 30 అంకణాలే డాక్యుమెంట్ ఉంటది. 15 అంకణాలు గ్రీన్ పార్క్ కింద వాళ్ళు వదిలేసి అప్పుడు వెంచర్ వేశారండి. అంటే అది కూడా మనకే కాంపౌండ్ వాళ్ళు కట్టేసుకోవచ్చు. అక్కడ కట్టుకునే వాళ్ళందరూ కూడా మొత్తానికి కాంపౌండ్ వాళ్ళు కట్టుకుని ముందు పార్క్ గా అట్లా చెట్లు వేసుకొని వెనకాల అయితే హౌస్ కట్టుకొని అయితే ఉన్నారండి. మీరు చూస్తే ఒకసారి మీకు ఐడియా వస్తది. ఈ సైట్ కి అన్ని ప్రముఖ బ్యాంకుల్లో లోన్ ఎలిజిబిలిటీ పక్కాగా ఉంటది. ఇంకా ఈ సైట్ కాస్ట్ వచ్చేసి టోటల్ మీద మీకు 38 లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సైట్ విజిట్ చేయండి. మీకు ప్రాపర్టీ చూసిన తర్వాత నచ్చింది అంటే మీకు డైరెక్ట్ ఓనర్ కాడ కూర్చోబెట్టి వీలైనంత వరకు రేటు తగ్గించి ఇప్పించడానికి అయితే ప్రయత్నం చేస్తామండి. Thank you.